CHR Telugu న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లాలో పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం ఘనంగా జరిగింది. జిల్లా పోలీసు కార్యాలయంలో మంగళవారం జరిగిన ఈ కార్యక్రమం జిల్లా ఎస్పీ సునీల్ షెరాన్ ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రాజకుమారి కెనియా, 3వ అదనపు జిల్లా జడ్జి అమ్మన్నరాజు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పెరేడ్ కమాండర్ జి బాబు నేతృత్వంలో గౌరవ వందనం స్వీకరించిన అనంతరం ఏఆర్ డిఎస్పీ శ్రీనివాసరావు విధి నిర్వర్తనలో ప్రాణాలర్పించిన పోలీసు సిబ్బందిని వివరాలను తెలియజేశారు. కలెక్టర్ రాజకుమారి గణియా మాట్లాడుతూ పోలీసులు ఎండ, వాన, చలి తేడా లేకుండా ప్రజల రక్షణ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నారు. సైబర్ నేరాల నియంత్రణలో ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకోవాలి, ఫ్రెండ్లీ పోలీసింగ్ను కొనసాగించాలి అన్నారు. ఎస్పీ సునీల్ షెరాన్ మాట్లాడుతూ 1959 అక్టోబర్ 21న లడక్ హాట్ స్ప్రింగ్ వద్ద వీరమరణం పొందిన సిఆర్పీఎఫ్ జవాన్ల స్ఫూర్తితోనే ఈ దినోత్సవం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. అమరవీరుల కుటుంబాలకు ఎల్లప్పుడూ అండగా ఉంటామన్నారు. జడ్జి అమ్మన్నరాజు మాట్లాడుతూ సైనికులు దేశాన్ని కాపాడితే పోలీసులు సమాజాన్ని కాపాడుతున్నారు అని పేర్కొన్నారు. కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొని అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు అర్పించారు.
జిల్లా అత్యున్నత యంత్రాంగం పోలీస్ వీరులకు ఇస్తున్నటువంటి పుష్పాంజలి. అనునిత్యం సమాజ గమనంలో నేత్రాలతో, హృదయ ఆర్ద్రతతో సమర్పించేటువంటి పుష్పాంజలి. కర్తవ్య నిర్వహణలో ఎల్లప్పుడూ జాగ్రత్తగా, జాగరూకతగా ఉండి.
అమరులైనటువంటి పోలీసు వీరులకు ఒక 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా తెలియజేస్తాం.
Chandigarh Head Constables Shri Ruchendra Singh, Constables Shri Sudarshan from Delhi, Sub Inspector Shri Yashpal Singh, Assistant Sub Inspectors Shri Sarfraz Singh, Chitrapal Singh Raghav, Head Constable Shri Shantipal, Constable Sandeep, Victor N, Atul Yadav, Kiranpal Singh. Jammu and Kashmir Shri Assistant Sub Inspector Yograj Singh, Head Constables Bhajan Singh, Bashir Ahmad, Rasool Bhatt, Jagbir Singh. Special Grade Constable Subhash Chandar, Riyaz Ahmad, Jaswant Singh, Balwinder Singh, Tariq Hussain. Head Constables Prasad Lal, Prahlad Ram, Constables Shri Atar Singh, Ram Singh, Devnarayan Gujjar, Akshay Kumar. From Brahman Sodhi, Dumma Matkami, Pandra Poyam, Somdu Vetti. Chhattisgarh Constables Bastar Fighter Sudarshan Reddy, Subhrant Yadav, Harish, Vasit Kumar Rawate, Raju Oyam, Manoj Kumar.
వీరుల కుటుంబ సభ్యులందరికీ, పోలీస్ మిత్రులందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి పేరు పేరున నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూ అమరులైన మన పోలీస్ వీరుల్ని స్మరించుకుంటూ నివాళులు అర్పించడానికి ఇక్కడ మనం అందరం కలిసాం. ఇది మనసుకు ఎంతో కష్టంగా ఉంటుంది, బాధగా అనిపిస్తూ ఉంటుంది. పోలీస్ యూనిఫామ్ చూస్తే ఆ యూనిఫామ్కి పగలు తెలీదు, రాత్రి తెలీదు, ఎండ వాన చలి ఏమీ తేడా తెలీదు. అది ఒకవైపు. ఇంకోవైపు చూస్తే నిత్యం ఫిజికల్గా మెంటల్గా ఎంతో ఫిట్నెస్ కలిగి ఉండాలి, సమర్థవంతంగా విధులు నిర్వహించాలి, క్లిష్టమైన పరిస్థితుల్ని ఎదుర్కోవాలి, కుటుంబ బాధ్యతను తీసుకోవాలి, పిల్లల్ని విద్యావంతులు చేయాలి, వారు ఉన్నత స్థాయిలో ఉండేటట్టు ఎప్పుడూ చూసుకోవాలి.
సొసైటీ పరంగా చూస్తే ఎప్పుడు సొసైటీకి ఒక గైడ్గా ఉండాలి. లాని ఎన్ఫోర్స్ చేస్తూనే క్రైమ్ని కంట్రోల్ చేస్తూ ఉండాలి. యువతకి ఒక మార్గదర్శిగా ఉండాలి. కమ్యూనిటీస్కి రక్షణగా ఉండాలి. టెక్నాలజీ బాగా పెరుగుతుంది, సైబర్ క్రైమ్ బాగా పెరుగుతుంది. సో వారికి మించిన టెక్నాలజీని మనం అందిపుచ్చుకోవాలి. ఫ్రెండ్లీ పోలీసింగ్ చేయాలి. మన పోలీస్ స్టేషన్కి ఇరు వర్గాల వారు వస్తారు. ఇరు వర్గాల వారు ఎవరి వర్షన్ వారిదే కరెక్ట్ అనిపిస్తూ ఉంటుంది. సో తప్పు ఎక్కడ జరుగుతుంది ఏంటి అన్నది అనునిత్యం మనం దాన్ని కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ రైట్ డెసిషన్ రైట్ టైంలో తీసుకోవాలి. ఇటువంటి ఉద్యోగం చేయడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ ప్రజల కోసం మనం చేస్తున్నాము అన్న యాటిట్యూడ్, మీలో ఉన్న యాటిట్యూడ్ ప్రజలకి చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అంటే అంత స్ఫూర్తిదాయకమైన బాధ్యతలు నిర్వర్తిస్తున్న డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. గత సంవత్సరం 4 నెలల నుంచి ఈ జిల్లాలో కలెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను. ప్రతి చిన్న విషయంలోనూ, ప్రతి చిన్న కార్యక్రమంలోనూ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ అయితే మరువలేము అసలు. అంత చక్కని సపోర్ట్తోనే ఈ జిల్లాను ముందుకు తీసుకువెళ్ళగలుగుతూ ఉన్నాం. ఇటువంటి సపోర్ట్ మీ దగ్గర నుంచి ఎప్పుడూ మన జిల్లాని ముందంజలో ఉండడానికి వస్తుంది అని చెప్పి, అలాగే సివిల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఏవైనా సపోర్ట్ కావాలి అన్నా అందిస్తామని సందర్భంగా చెప్తూ, నిస్వార్థ త్యాగమూర్తుల్ని మనం ఈరోజు స్మరించుకుంటున్నాం. వారి ఆత్మకి మనందరం కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటివి ఎప్పుడూ కూడా జరగకుండా ఉండడానికి ఎటువంటి మెజర్స్ మనం తీసుకోవాలో వాటిపైన కూడా మనం ఆలోచించాలి. అలాగే సొసైటీకి ఎప్పుడూ కూడా మంచి చేస్తున్నాము, మనం ఉంటే ఒక ధైర్యం, పక్కన నిలబడితే ఒక ధైర్యం. ఒక అన్న, ఒక స్నేహితుడు ఎలా ఉంటారో, ఇంట్లో అమ్మా నాన్న ఎలా ఉంటారో, ఇంటి దగ్గర అమ్మా నాన్న, అన్న, అక్క ఎటువంటి సపోర్ట్ని ఇస్తారో సొసైటీకి పోలీస్ డిపార్ట్మెంట్ అంత చక్కటి సపోర్ట్ ఇస్తుంది. ఆ ధైర్యాన్ని ఎప్పుడు కూడా పోలీసులు మన సొసైటీకి ఎప్పుడు కలిగిస్తూ ఉంటారు. అది ఎప్పుడు కూడా మనం కంటిన్యూ చేస్తూ, ఎంతో బాధగా ఉంటుంది పోలీస్ కుటుంబ సభ్యులకి, వారి కుటుంబ పెద్ద దిక్కును కోల్పోయారు అంటే వారికి ఎప్పుడు కూడా ఏ సపోర్ట్ కావాలన్నా కూడా మన వైపు నుంచి వారికి అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వడము, మాట్లాడటము అంటే అది చాలా ఒక మంచి, అంటే ఒక ప్రైడ్ అన్నమాట. మన పోలీస్ వీరుల గురించి మనం వాళ్ళ సేవల్ని స్మరించుకునే కార్యక్రమంలో ఉన్నాము అంటే ఆ భాగస్వామి అవ్వడానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఎస్పీ గారికి, మన టీం అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతూ.
అమరులైనటువంటి పోలీసు వీరులకు ఒక 2 నిమిషాలు మౌనం పాటించవలసిందిగా తెలియజేస్తాం.
Okay sir, salute.